అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మైదా కాకుండా, ఎగ్ లేకుండా ఉప్మా రవ్వతో, బొంబాయి రవ్వతో కేక్ చేస్తున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి మీరు ఇలా చేశారంటే ఇంకా మైదాతో కాకుండా ఈ బొంబాయి రవ్వతోనే చేసుకుంటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా చేసుకు తింటే అది ఎంత బాగా వస్తుందంటే స్పాంజ్ లాగా చక్కగా స్మూత్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను, మీరు కూడా అదే ప్రాసెస్లో చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇక్కడ కొలతలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక మీడియం సైజు గ్లాస్. దాని నిండా కూడా బొంబాయి రవ్వ తీసుకుని ఓ బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా షుగర్ తీసుకోవాలి. తర్వాత పాలండి, గోరువెచ్చటి పాలు తీసుకోవాలి. మనం బొంబాయి రవ్వ ఎంతైతే తీసుకుంటామో అంతే పాలు కూడా పడతాయండి. ఆ పాలని ఈ బొంబాయి రవ్వ, ఈ షుగర్ కలిపిన ఆ బౌల్లో వేసుకుని గెడితో కలుపుకుంటూ మొత్తం కూడా కలుపుకోవాలి. అలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఒక పక్కన ఉంచుకోవాలండి. అది చక్కగా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను నేను. మీరు తీసుకున్న బౌల్ని బట్టి కుక్కర్ సైజ్ అనేది పెట్టుకుంటే బాగుంటుందండి. నేను మీడియం సైజు కుక్కర్ పెట్టాను. దానిలో ఒక స్టాండ్ పెట్టి విజిల్ లేకోకుండా గ్యాస్ కట్టు పెట్టుకుని మూత పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ వరకు కూడా అది వేడి చేసుకోవాలండి. ఈలోపు ఆ కుక్కర్ వేడయ్యేలోపు మనం ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ అన్ అవర్ పాలతో నానపెట్టుకున్నాం కదండి. ఆ రవ్వ అనేది తీసుకుని దాంట్లోకి ఒక పావు గ్లాస్ వరకు కూడా మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు గ్లాసు కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, స్మూత్గా కూడా ఉంటుందండి కేక్ అనేది. అలా వేసుకుని మొత్తం కూడా ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ బ్యాటర్ అంతా కూడా ఆ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చాలా స్మూత్గా పట్టుకోవాలండి, మెత్తగా. అప్పుడే కేక్ అనేది స్పాంజీ లాగా మెత్తగా వస్తుంది. అలా మిక్సీ పట్టుకున్నాక అదంతా కూడా బౌల్లో వేసుకోవాలి. వేసుకుని మొత్తం కూడా బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మ చెక్క ఒక 3-4 డ్రాప్స్ వరకు కూడా నిమ్మరసం అనేది పిండుకోవాలండి. అప్పుడు చక్కగా టేస్టీగా బాగుంటుంది కేక్ అనేది. అలా పిండుకున్నాక మొత్తం కూడా కలుపుకుని మొత్తం చక్కగా కలుపుకుని మన ఇంట్లో ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. లేదంటే టూటీ ఫ్రూటీ కానీ చెర్రీస్ కానీ ఏవి ఉంటే అవి వేసుకుని దానిలో కలుపుకోవాలి. అలాగే ఒక పావు గ్లాసు వరకు కూడా నూనె కానీ లేదంటే నెయ్యి కానీ ఏదో ఒకటి, నేనైతే రెండు కలిపి వేసానండి. నెయ్యి నూనె రెండు కలిపి వేసాను. అది కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని దానికి అడుగున నెయ్యి కానీ నూనె కానీ రాసి గోధుమ పిండితో కానీ మైదాతో కానీ అదంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటే కేకు అనేది చక్కగా కింద అంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఆ బ్యాటర్ అంతా కూడా ఆ బౌల్లో వేసుకుని డ్రై ఫ్రూట్స్తో చక్కగా పైన అంతా డెకరేట్ చేసుకుని పెట్టుకోవాలండి. అలా చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలా అంతా కూడా డెకరేట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వాక్యము, ఆయన తన ప్రజలను విడనాడువాడు కాదు. అలాగే ఇప్పుడు అలా ప్రిపేర్ చేసుకున్నాక అలా గార్నిష్ చేసుకుని మనం ఆల్రెడీ హీట్ చేసుకుంటానికి పెట్టుకున్నాం కదండి స్టవ్ మీద కుక్కరు, దానిలో స్టాండ్ పెట్టుకుని పెట్టుకున్నాం. ఇప్పుడు దాని మీద ఈ బ్యాటర్ అనేది ఈ బౌల్ అనేది పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, వేడయ్యి ఉంటుంది కదా. అలా పెట్టుకుని మూత పెట్టేసేయాలి, విజిల్ అనేది పెట్టకూడదు. అలా సిమ్లోనే 35 నుంచి 40 మినిట్స్ వరకు కూడా ఉడకనివ్వాలండి. చూసారా, నేను 40 నిమిషాలు అయిందండి. 40 మినిట్స్ అయ్యాక చక్కగా కేక్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, అంత చక్కగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి. అలా తీసి స్టాండ్తో తీసుకుని రూమ్ టెంపరేచర్లోనే ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉంచితే చల్లారినాక మనం ఇప్పుడు ఆ సైడ్స్ అన్నీ కూడా స్పూన్తో మెల్లగా లూజ్ చేసుకుని వేరే ప్లేట్ తీసుకుని అలా తిప్పి పైన అలా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అది కేక్ అనేది చక్కగా అంటుకోకుండా వచ్చేస్తుందండి. ఎంత నీట్గా వచ్చిందంటే కేకు చాలా బాగా వచ్చింది. స్మూత్గాను ఉంది, స్పాంజీగా కూడా వచ్చిందండి. టేస్ట్కి టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. బయట ఆర్డర్ పెట్టుకుని తినే కన్నా ఇలా మైదాతో కాకుండా ఇలా ఉప్మా రవ్వతో చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.